Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఎప్పుడైనా తాజా వార్త, ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్, పదిహేను వేల నుంచి ముప్పై వేలకు పెంపు, పార్లమెంటులో మోదీ కీలక నిర్ణయం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, వీడియో కూడా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ప్రతిసారి మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా మన ఛానల్ని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మన ఛానల్లో పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితేనే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైనంత త్వరగా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ ఆధారంగా కొంత సమాచారాన్ని సేకరించి అధికారుల నుంచి, అదేవిధంగా ఇతరత్ర ఇంగ్లీష్ దినపత్రికల నుంచి కొంత సమాచారాన్ని అయితే సేకరించి మీకైతే ఏదైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో వాటిని మాత్రమే మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోను పూర్తిగా చూడండి. వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులు, పిఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయంగా తీసుకురావడం జరిగింది. ఎన్నో రోజులుగా ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ మనకి ఏదైతే ఈపీఎఫ్కి సంబంధించి ఉంటుందో వాటికి తప్పనిసరి కనీస జీతాలు అనేది పరిమితి పెంచాలని డిమాండ్లు చాలా వరకు ఉద్యోగస్తుల నుంచి వస్తున్న వినతుల ఆధారంగా ప్రస్తుతం పార్లమెంటులో శీతాకాల సమావేశాల ముందు ఇప్పుడు ఒక అంశంగా ప్రభుత్వం అయితే ఉద్యోగస్తులు లేవనెత్తడం జరిగింది. ఈపీఎఫ్ శాలరీకి సంబంధించి దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులు అయితే ఎంప్లాయీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కోసం తప్పనిసరిగా వారికి కనీస జీతాలు ఏదైతే మనకు బేసిక్ పే ఏదైతే ఉందో బేసిక్ పే పరిమితి పెంచాలని డిమాండ్లు అయితే వినిపిస్తున్న క్రమంలో ప్రస్తుతం మనం ప్రజెంట్ చూసుకున్న పార్లమెంటు శీతాకాల సమావేశాలు అయితే వీటిని వీటికంటే ముందుగా మరొకసారి వీటిని అయితే లేవనెత్తే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉద్యోగస్తులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే డిమాండ్లను అయితే ప్రభుత్వానికి పార్లమెంటుకు అందించడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిజంగా పిఎఫ్ బేసిక్ పే పరిమితిని దాదాపు చూసుకున్నట్లయితే ఇక్కడ పదిహేను వేల రూపాయల నుండి దాదాపు ముప్పై వేల రూపాయలకు పెంచుతారా లేదా అనేది ఉద్యోగస్తులలో చాలామంది ఒక ప్రశ్నగా అయితే తలెత్తడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మనకు ఉన్నటువంటి మన్సుఖ్ మాండవీయ గారు ఈ యొక్క ప్రశ్నకు సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ శీతాకాల సమావేశానికి సంబంధించి బేసిక్ పే ఏదైనా మార్పులు చేసే ముందు సంప్రదింపులు అవసరమని మనకు మంత్రివర్గాలు అయితే చర్చించడం అయితే జరిగింది.
epfo ఉద్యోగుల వారి యొక్క శుభవార్త, ఏడు కోట్ల మంది బిగ్ రిలీఫ్ సంబంధించి బేసిక్ పే పెంపుదలకు నిర్ణయానికి ఏకపక్షంగా తీసుకోలేమని ప్రభుత్వం అయితే వాదిస్తుందని సమాచారం. రెండు ఆర్థిక చిక్కులున్నట్లు అభిప్రాయం వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా రెండో సమస్యకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా కంపెనీకి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈపీఎఫ్ ఖాతాదారులకు ఈ యొక్క గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు ఈ యొక్క పదిహేను వేల నుండి మూడు ముప్పై వేల రూపాయల వరకు అయితే పార్లమెంటులో మోదీ గారు ప్రశ్నించే అవకాశాలు అయితే కనిపించడం జరిగింది. వీటిని ఒక విషయంగా లేవనెత్తి ఉద్యోగస్తులకు ఈ యొక్క భారీ ఊరట అనేది లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.